హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా అండి అందరూ? నేను బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు హనుమాన్ జయంతి కదా, మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ పైన, మా పైన, మనందరి పైన ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చానండి. గుళ్ళో అయితే జనాలు కిటకిటలాడిపోతున్నారు. ఈరోజు విశేషంగా పూజలు అయితే చేస్తున్నారండి. అన్నట్టు ఈరోజు మా మ్యారేజ్ డే కూడా. మీ అందరి ఆశీర్వాదం మా పైన ఉండాలండి. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఫస్ట్ తేదీన హనుమాన్ జయంతి వచ్చింది. మా పెళ్ళైన సంవత్సరం కూడా హనుమాన్ జయంతి వచ్చిందండి ఫస్ట్ తేదీన. విశేషంగా మళ్ళీ ఈరోజు కూడా ఫస్ట్ తేదీన మా పెళ్లి రోజున హనుమాన్ జయంతి వచ్చింది. భలే విశేషంగా అనిపించిందండి నాకైతే. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు ఫస్ట్ తేదీన హనుమాన్ జయంతి, మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు వచ్చింది. ఓకే అండి, ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే ఒక రెండు సంవత్సరాల క్రిందట ఒక పెళ్లి కూతురికి వేసానండి నేను. నేను స్టార్టింగ్లో ఈ ఈ బ్లౌజ్ని, అంటే ఈ బ్లౌజ్ కుట్టకముందు క్లాత్ని అప్పట్లో నేను మీకు చూపించినట్టు గుర్తు. స్టార్టింగ్లో అప్పుడే నేను ఛానల్ స్టార్ట్ చేశానండి. అప్పట్లో నాకు అంతగా మాట్లాడటం కూడా నాకు అంతగా వచ్చేది కాదు. అప్పుడు వేసాను దీనికి డిజైను. మళ్ళీ ఇప్పుడైతే నేను శ్రీమంతానికి కూడా వేసాను మళ్ళీ సంవత్సరం క్రిందట వీళ్ళకి వేరే బ్లౌజు. మళ్ళీ ఇప్పుడైతే పాప పుట్టి పాపకి మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ పుట్టినరోజు అంట, ఆ ఫంక్షన్కి కూడా నాతో వర్క్ వేయించుకోవడానికైతే వచ్చారండి. వీ ఇందులో ఉన్నాయన్నమాట, ఈ సంచిలో ఉన్నాయి వాళ్ళ శారీస్ మొత్తం కూడా. అంటే ముగ్గురి, అంటే ఆ ఫ్యామిలీలో ఇప్పుడు ఒక పెళ్లి కూతురికి జాకెట్ వేసానని చెప్పాను కదా, ఆ పెళ్లి కూతురు వాళ్ళ అక్కకి అలాగే వాళ్ళ వదినికంట అన్నట్టు ఆ పాపకు కూడా ఒక చిన్న డిజైన్ అయితే వేశాను ఆ బుజ్జి పాపకి. ఇవన్నీ కూడా ఒకే డిజైన్ అండి, సేమ్ ఒకే డిజైన్ అనమాట. అంటే కలర్స్ మాత్రమే వేరు. దీనికి రత్నావళి కలరు, రత్నావళి బ్లూ కలరు, ఇంకా సిల్వరు గోల్డ్ కలర్తో ఇలా వేసాను డిజైను. శారీ అయితే రత్నావళి కలరు. హ్యాండ్స్ కూడా అంత పెద్దవి కాదు, అలాగే అంత చిన్న హ్యాండ్స్ కూడా కాదు, ఇలా వచ్చినాయి మీడియంగా ఒక ఎనిమిది ఇంచులు ఉన్నట్టుంది హ్యాండ్ పొడవు. ఇదొక శారీ కదా, ఇంకొక శారీ చూపిస్తాను. ఇది వైలెట్ కలర్ అండి. ఇంకొక రెండు శారీస్ వాటికి కూడా పింక్ కలరే. మొత్తం మూడు మూడు బ్లౌజులు కూడా పింక్ కలర్ బ్లౌజులే వచ్చినాయి. శారీ మాత్రం ఇలా వైలెట్ కలర్, ఒక రెండు శారీస్ వైలెట్ కలర్ వచ్చినాయి. ఒక శారీ రత్నావళి బ్లూ కలర్ వచ్చింది. డిజైన్ కూడా సేమ్ సెలక్షన్ చేసుకున్నారు. లక్కీగా చిన్ని పాపకు కూడా సేమ్ డిజైన్లో కిడ్నెక్ కూడా ఉందండి, అది వేసాను. వాళ్ళు అడిగారు చిన్ని పాపకి మాకు సేమ్ సేమ్ డిజైన్ ఉంటుందా, పెద్దవాళ్ళ డిజైన్లోనే చిన్న పిల్లల డిజైన్ కూడా ఉంటుందా అని అడిగారు. అడిగితే నేను అప్పుడైతే అరుదుగా ఉంటాయి, అన్నిటికీ ఉండవని చెప్పాను. మళ్ళీ ఆ తర్వాత వేరే డిజైన్ సెలక్షన్ చేసేసుకున్నారు. సెలక్షన్ చేసుకున్న తర్వాత వాళ్ళు అడిగారు కదా, వాళ్ళు ముచ్చట ఎందుకు తీసేయడం అని చెప్పి నాకు ఈ డిజైన్ అయితే మళ్ళీ కిడ్నెక్లో ఉందని నాకు గుర్తొచ్చింది. గుర్తొచ్చి మళ్ళీ ఈ డిజైన్ అయితే బుజ్జి పాపకు కూడా వేశాను. చూడండి ఎలా ఉందో. ఈ బ్లౌజులన్నీ ఒకసారి చూపిస్తున్నాను. ఇది చిన్న పాపకి నెక్కేసి చిన్న చిన్న బూటీస్ వేసాను ఫ్రంట్ పార్ట్ మొత్తం. ఇది లంగా అండి, బాగుంది. దీని కాస్ట్ మూడు వేలు పైనే ఉన్నట్టుంది ఈ లంగా కాస్ట్. చాలా బాగున్నాయండి శారీస్. అలాగే ఈ చిన్న పాప లంగా జాకెట్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు చాలా నెమ్మదస్తులండి, అంటే అర్థం చేసుకునే మనస్తత్వం అనమాట. ఏం జరిగిందంటే స్టార్టింగ్లో నాకు నేను కన్ఫ్యూజన్లో ఉండి ఒకసారి బ్లౌజు కట్ చేసి తీసుకొచ్చారనమాట. సపరేట్ సపరేట్గా కట్ చేసి తీసుకొస్తే మళ్ళీ నేను కట్ చెంగులో కట్ చెంగులో మళ్ళీ ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, జాకెట్ కలర్లోనే వస్తుందండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అదే జాకెట్ అనుకుని నేనైతే కొంచెం అయితే కట్ చేశానండి. అంటే ఒక బార్డర్ అంతవరకు అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి చూసుకుందామని చెప్పి చూస్తే అది తీరా చూస్తే అదైతే జాకెట్ కాదు, చీర మా చీరనే. అయితే నాకైతే అప్పుడైతే చాలా భయం వేసిందండి, ఏమంటారో ఏమోనని చెప్పి. చీర చీర కాస్ట్ అయితే ఇంకా ఉంది, పీకేయలేదు. నేను ఆ చీర కాస్ట్ వీళ్ళు ఏమన్నా పోట్లాడతారేమో, చీర నాకు పొరపాటున జరిగిందని చెప్పి నేను డబ్బులు ఇచ్చేద్దామని చెప్పి నేను మూడు వేల ఆరు వందలు నాలుగు వేలు అప్పుడు నేను రెడీగా పెట్టుకున్నాను. ఏం చేద్దామండి, పొరపాటు జరిగిన తర్వాత తప్పదు కదా.
కానీ వీళ్ళైతే అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని ఓకే అండి పర్లేదులే అని చెప్పారు. అందుకే నాకు వీళ్ళ మీద అయితే కొంచెం ఎక్కడో కొంచెం తెలియని అభిమానం అయితే ఉంటుందండి. అయితే నేనైతే వీళ్ళకి ఈ బ్లౌజులు అయితే కొంచెం తక్కువ కాస్ట్కి అయితే వేశానండి. అప్పట్లో నన్ను అర్థం చేసుకున్నారు కదా, అందుకే నాకు ఎక్కువ కాస్ట్ అంటే నాకు నాకు తక్కువ కాస్టే వేయాలని అనిపించింది. అందుకే నేను చాలా తక్కువ కాస్ట్కే వేశాను.
ఇప్పుడు నన్ను కాస్ట్ అడుగుతారండి, వీటికి ఎంత కాస్ట్ తీసుకున్నారో, కిడ్నీకి ఎంత తీసుకున్నారో, పెద్ద పెద్దవాళ్ళ బ్లౌజులు ఎంత తీసుకున్నారని చెప్పి కాస్ట్ అడుగుతారో చూసిన వాళ్ళు. అయితే నేనైతే కాస్ట్ అయితే ఇప్పుడు వీడియోలో అయితే చెప్పలేనండి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.